కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క యుగంలోని ఒక సంఘ సంస్కర్త. గురజాడ అప్పారావు పేరు వినే ఉంటారు. గురజాడ అప్పారావు గురజాడ అప్పారావు గురించి చెప్పుకునేటప్పుడు మనం ఆయన గురించి తెలుసుకోవాలి. అందుకని ఇంట్రడక్షన్, ఆయన పరిచయం గురించి మనం చెప్పుకోవాలి. అలానే ఆయన రచనలు చాలా తక్కువే, కందుకూరి వీరేశలింగం పంతులు గారితో పోల్చుకుంటే తక్కువే. సో ఆ రచనల గురించి ఎగ్జామ్లు అడుగుతూ ఉంటాడు అది. సో కాబట్టి ఇప్పుడు ఈ లెసన్లో మనం దీని గురించి చూసుకుందాం ఒకసారి. గురజాడ అప్పారావు గారు ఈయన ఎక్కడ జన్మించాడు? ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు అయిన తర్వాత అనకాపల్లి కూడా జిల్లా అయింది కదా. ఈ అనకాపల్లి జిల్లాలో రాయవరం అని ఒక ఊరుంది, రాయవరం. ఆ రాయవరం ఆ గ్రామంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై రెండున ఈయన జన్మించాడు. గొప్ప సామాజిక సంస్కర్త. అలానే ఎంత సామాజిక సంస్కర్త అయినా కానీ దేశభక్తుడు కూడా అయినా. ఈయన రచనలోనే దేశభక్తి కనిపిస్తుంది. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అనేది మనం వింటుంటాం వింటుంటాం. అలానే గొప్ప మానవతావాది. అలానే వ్యవహారిక భాష, మనం ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పుకున్నట్టు వ్యవహారిక భాష ఉంది కదా, ఆ వ్యవహారిక భాషోద్యమం గురించి పాటుపడిన వ్యక్తుల్లో ఇతనొకడు. గిడుగు రామ్మూర్తి గిడుగు రామ్మూర్తికి సహాయం సహాయంగా గిడుగు రామ్మూర్తి ఎంతైతే ఈ యొక్క వ్యవహారిక భాషోద్యమం చేశాడో అలానే గురజాడ అప్పారావు కూడా అలానే తన రచనల్లో వ్యవహార భాషనే వాడాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఈయనకి ఎప్పుడు పద్దెనిమిది వందల అరవై రెండు ఎయిటీన్ సిక్స్టీ టూ జననం. పద్దెనిమిది వందల ఎనభై ఐదులోనే పెళ్లి చేశారు ఇతనికి, గురజాడ అప్పారావుకి పద్దెనిమిది వందల ఎనభై ఐదులోనే. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ అంటే మనకేం గుర్తుండాలి? Eighteen eighty five, what is the special eighteen eighty five? భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడింది. సో ఆ సంవత్సరంలోనే అప్పల నరసమ్మ అనే ఆమెతోటి ఈయనకి వివాహం చేశారు. ఓకే, మరి ఆమె కూడా ఇతనికి బాగా వెన్నుదన్నుగా ఉండేది. ఎప్పుడు కూడా వద్దు కాదు అనేది కాదు, ఇంకా ఎంకరేజ్ చేసేది గురజాడ అప్పారావు గారు. తర్వాత గురజాడ అప్పారావు గురించి ఇంకా మనం ఏం తెలుసుకోవాలంటే ఈయన యొక్క బిరుదులు, ఇవి ఎగ్జామ్లో అడుగుతున్నాడు. గురజాడ అప్పారావు గారి యొక్క బిరుదులు అడుగుతున్నాడు, ఇవి చూసుకోవాలి. నవయుగ ఆంధ్ర వైతాళికుడు అని ఇతనికి బిరుదు ఉంది. నవయుగ ఆంధ్ర వైతాళికుడు గుర్తుపెట్టుకోండి. అలానే ఆధునిక యుగకర్త అని ఇతనికి బిరుదు ఉంది, ఆధునిక యుగకర్త. అలానే కవిశేఖర, అలానే అభ్యుదయ కవితా పితామహుడు, ఇలాంటి బిరుదులు ఉన్నాయి ఇతనికి. సో కాబట్టి బిరుదులు ఒకసారి చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అలానే ఇతను పుట్టింది ఎక్కడని మనం చెప్పుకున్నాం, అనకాపల్లి, రాయవరం, అంటే ఉత్తరాంధ్ర మొత్తం కూడా. మీకు ఇప్పుడు ఈ పాఠం ఈ పాఠం చదువుతూ ఉంటుంటే ఇది కానీ నేను చెప్పిన క్లాస్ కానీ అంతకుముందు చెప్పిన క్లాసులు కానీ కనుక చూసుకున్నట్లయితే మనం అసలు ఏ ప్రాంతం గురించి మనం చెప్పుకుంటున్నాం ఎక్కువగా చెప్పండి? ఏ ప్రాంతం గురించి వీళ్ళు మొత్తం అసలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు వీళ్ళు మొత్తం కూడా ఉత్తరాంధ్ర ప్రాంతమే కదా మొత్తం కూడా, కాకినాడ, రాజమండ్రి, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు రాయవరం. అలానే ఈయన ఈయనైతే మొత్తం కూడా ఎక్కడ ఈయన ఉంది, నివసించింది ఎక్కడ, రాయవరం అయినప్పటికీ కూడా నివసించింది ఎక్కడంటే విజయనగరంలో. ఇదిగో పైన ఇక్కడ విజయనగరం ఉంది కదా, ఆ విజయనగరంలో ఈయన నివసించడం జరిగింది. నివాసం విజయనగరం, విజయనగరం తెలుసు కదా విజయనగరం. ఆ విజయనగరంలో ఈయన నివాసం ఉండడం జరిగింది అప్పారావు గారు. అయితే మరి విజయనగరంలో ఎట్లా, అప్పుడు విజయనగరంలో ఆనంద గజపతి ఉన్నాడు కదా, ఆయన దగ్గర ఈయన ఉండేవాడు, అంటే ఆయన ఆస్థానం దగ్గర ఉండేవాడు. సరే, ఏం ఏం ఎలాంటి ఈయన ప్రస్థానం ఏందో చూద్దాం ఒకసారి. విజయనగర మహారాజు వారి పాఠశాలలో ఉపాధ్యాయునిగా కొన్నాళ్ళు చేశాడు. విజయనగర మహారాజు గారి ఆస్థానంలో పాఠశాలలో, అక్కడే ఆస్థానాల్లోని పాఠశాలలు ఉండేవి, ఆ పాఠశాలలో ఉపాధ్యాయునిగా చేసేవాడు, ఉపాధ్యాయుడిగా చేసేవాడు. అలానే విజయనగరం కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్గా కూడా, ఇంగ్లీష్ ఆచార్యుడిగా కూడా పనిచేశాడు. అలానే విజయనగర సంస్థానంలో శాసన పరిశోధకుడిగా కూడా పనిచేశాడు. శాసన పరిశోధన అంటే శాసనాలు కొన్ని ఉండేవి, ఆ ఆ శాసనాలని అప్పట్లో పరిశోధించేవాళ్ళు. సో అట్లా పరిశోధకుడిగా కూడా గురజాడ అప్పారావు కొన్నాళ్ళ పాటు చేశాడు. అట్లానే ఈయన డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్లో క్లర్క్గా కూడా పనిచేశాడు. అక్కడే డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్ ఉంటే ఆ కలెక్టర్ ఆఫీస్లోనే హెడ్ క్లర్క్గా చేశాడు. అలానే ఆనంద గజపతి ఈయన ఉన్నాడు కదా, విజయనగర మహారాజు ఆనంద గజపతి, ఆ ఆనంద గజపతి ఆస్థానంలో సో డిబేటింగ్ క్లబ్ ఉండేది అప్పట్లో. ఆ డిబేటింగ్ క్లబ్లో ఉపాధ్యక్షిగా కూడా ఈయన కొన్నాళ్ళ పాటు చేశాడు. అంటే ఇవన్నీ కూడా ఎగ్జామ్లో అడగలేండి, ఇవన్నీ కూడా నేను ఎగ్జామ్లో స్ట్రైట్గా అడిగే అడిగేవే మీకు రాస్తాను. ఇన్ని గుర్తుపెట్టుకోవడం మీ వల్ల కాదు కదా, ఎగ్జామ్లో నేరుగా కంపల్సరీగా అడిగేవే మీ ముందు ఉంచుతున్నాను. తర్వాత ఈయన ఆస్థానంలో ఉండి కొన్నాళ్ళ పాటు ఆనంద గజపతి దగ్గరే ఆయన అప్పుడు ఆనాటి కాలంలో ఆనంద గజపతి చిన్న వ్యాధితోటి ఆయన కాలం చేసినప్పుడు ఆయన సోదరి అప్పల కొండమాంబ ఉంటే ఆమె వద్ద పిఏగా కూడా పనిచేశాడు ఇతను, అంటే సెక్రటరీ, పర్సనల్ సెక్రటరీగా కూడా పనిచేశాడు ఇతను. అట్లా వీళ్ళు ఈ యొక్క విజయనగరం విజయనగర ఆస్థానంలో చాలా పాటు గురజాడ అప్పారావు ఉన్నాడు అనమాట. ఆయన ఎంకరేజ్ చేశారు ఒక విధంగా చెప్పాలంటే గురజాడ అప్పారావు గారిని. తర్వాత పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో, ఇది రాసుకోండి, పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో Madras university board Madras university board university board ఈ బోర్డు స్టడీస్లో సభ్యుడిగా కూడా ఇతను ఎన్నుకోబడ్డాడు, ఒక సభ్యుడిగా కూడా. ఇట్లా ఈయన ప్రస్థానం అనేది ఇట్లా ఉంది. ఇక తర్వాత మరి అందరిలాగానే ఇతను కూడా ఒక పత్రిక ప్రారంభించాడు గురజాడ అప్పారావు కూడా. ఈయన ప్రారంభించిన పత్రిక పేరు ఏంటంటే ప్రకాశిక. గుర్తుపెట్టుకోండి, ప్రకాశిక అనే పత్రిక చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు. ప్రకాశిక అనే పత్రికని ప్రారంభించిన వారు కింది వారిలో ఎవరు? గురజాడ అప్పారావు. పద్దెనిమిది వందల తొంభై ఆరు, ఎయిటీన్ నైన్టీ సిక్స్, పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆ టైంలో.
మరి ఈ పత్రికల్లో కానీ, ఆయన రచించిన ఆయన రచించిన గ్రంథాల్లో కానీ, లేకపోతే ఈయన ఎక్కువగా కథలు రాస్తూ ఉంటాడు. మీరు గ్రంథాలు కనుక చూసుకున్నట్లయితే గ్రంథాలు కానీ, అలానే ఈయన స్టార్ట్ చేసిన పత్రికల్లో కానీ, లేకపోతే కథలు ఎక్కువ రాస్తూ ఉంటాడు. కథలు కథానికలు రాస్తూ ఉంటాడు. ఈ కథల్లో కానీ, కథలు కథానికలు, సో వీటిల్లో కానీ వీటి ఎక్కువగా దేని మీద ఫోకస్ చేసేవాడంటే స్త్రీల యొక్క సమస్యల మీద ఫోకస్ చేసేవాడు. స్త్రీల సమస్యలు స్త్రీల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల గురించి ఈయన దాని మీద రచించేవాడు. ఆనాటి కాలంలో స్త్రీల మీద ఎలాంటివో మీరు చూశారు కదా, కన్యాశుల్కము, వితంతు వివాహం, వితంతు పునర్వివాహము, ఇట్లాంటివి వీటి మీద ఎక్కువగా రాసేవాడు. అట్లానే ఈ గురజాడ అప్పారావుని ఈ స్త్రీల సమస్య మీద ఎందుకు రాయాలనిపించిందంటే, అప్పట్లో వర్డ్స్ వర్త్ అని చెప్పేసి ఒక ఆంగ్ల కవి ఉన్నాడు. ఆంగ్ల కవి నుంచి నేర్చుకున్నాడు బాగా. అలా ఇన్స్పైర్ అయ్యి ప్రభావితం అయ్యి ఈయన స్త్రీల సమస్యల మీద ఎక్కువగా తన రచనలు ఉండేవి. సో ఇవి గుర్తుపెట్టుకోండి, ప్రకాశిక అనేది చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇక స్ట్రైట్గా మనం రచనల్లోకి వెళ్ళిపోదాం. గురజాడ అప్పారావు గారి రచ రచనలు వెళ్ళిపోదాం. ఇది కొన్ని వందల సార్లు ఎగ్జామ్లో అడిగాడు. కన్యాశుల్కం గురజాడ రచనలో, గురజాడ అప్పారావు గారి రచనల్లో మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్నోసార్లు ఎగ్జామ్లు అడిగాడు. కంపల్సరీగా వస్తే ఇంక ఇదే వస్తుంది, ఇదే వస్తుంది. ఓకే సరే చూడండి ఒకసారి. కన్యాశుల్కం గురజాడ అప్పారావు గారు రచించారు. అయితే పద్దెనిమిది వందల తొంభైలో, ఎయిటీన్ నైన్టీ, పద్దెనిమిది వందల తొంభైలో, ఇది చూడండి ఒకసారి, పద్దెనిమిది వందల తొంభైలో ఈయన రచన స్టార్ట్ చేశాడు. కన్యాశుల్కం అనే నాటకం ఏదైతే ఉందో ఇది ఒక నాటకం అన్నమాట. ఈ నాటకాన్ని రచించడం చేసి రచించాడు. రచించడం కూడా మనం ఇంతకుముందు మన ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, ఈయన గ్రాంధిక భాషలో రాసే రాశాడా లేకపోతే వ్యవహారిక భాషలో రాశాడా? వ్యవహారిక భాషలో రాశాడు. వ్యవహారిక భాషలో అంటే వాడుక భాషలో రాశాడు. మరి దీన్ని ఎప్పుడు ప్రదర్శించారు? దీన్ని ఎప్పుడు ప్రదర్శించారంటే పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రదర్శించారు. ఎయిటీన్ నైన్టీ టూ, పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రదర్శించారు. అప్పట్లో జగన్నాథ విలాస నాటక సంఘం అనేది ఉంది, వాళ్ళు ప్రదర్శించారు ఈయన రాసిన నాటకాన్ని. ఇది ప్రదర్శన, మొట్టమొదటి ప్రదర్శన. అయితే ప్రదర్శన వేరు, అట్లానే ప్రచురించడం వేరు. ఒక నాటకాన్ని ఒక నాటకాన్ని ప్రచురిస్తే అది ఇక దేశం మొత్తం మీద తిరుగుతుంది. మరి ఎప్పుడు ప్రచురించాడంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రచురించడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రచురించబడింది.
ఈ మూడింటికి మీకు అర్థం అర్థమైందా? ఈ మూడింటికి తేడా అర్థమైందా? రచించడమేమో పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరంలో వ్యవహారిక భాషలో, ప్రదర్శించడం ప్రదర్శించడం అంటే నాటకాన్ని వేశారు, నాటకాన్ని వేశారు కన్యాశుల్కం అనే నాటకాన్ని మొట్టమొదటి ప్రదర్శన ఎప్పుడు పద్దెనిమిది వందల తొంభై రెండులో జగన్నాథ విలాస నాటక సంఘం వారు విజయనగరంలోనే వేశారు, విజయనగరంలో. అయితే ఒక పుస్తక రూపంలో ఇది బయటికి వెళ్ళాలి నాటకం అని చెప్పేసి ప్రచురించబడిందేమో పద్దెనిమిది వందల తొంభై ఏడులో. ఇది దీని గురించి. అయితే మరి ప్రచురించబడిన తర్వాత అందులో కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని కొన్ని అంటే ఇక్కడ కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, అట్లానే కొన్ని కొన్ని తీసేయాల్సింది ఉంది, దాని తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయి, కలపాల్సినవి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ పద్దెనిమిది వందల తొంభై ఏడులో దీన్ని ప్రచురించబడితే ఈ నాటకాన్ని మరలా పంతొమ్మిది వందల తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొమ్మిదిలో పునఃసమీక్ష చేసి పునఃసమీక్ష చేసి కొన్ని మార్పులు చేర్పులతోటి మళ్ళీ సెకండ్ వర్షన్ ఏదైతే ఉందో సెకండ్ ఎడిషన్ని పంతొమ్మిది వందల తొమ్మిదిలో మళ్ళీ విడుదల చేయడం జరిగింది, మళ్ళీ ప్రచురించబడింది, మళ్ళీ ఏది కొన్ని మార్పులు చేర్పులు చేసి. ఇప్పుడు దీని గురించి మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మామూలుగా. ఓకే, ఇట్లా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. మీకు ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చినాయి అంటే చూడండి ఒకసారి, ఎలాంటి ప్రశ్నలు ఎలా వచ్చినాయి అంటే చూడండి, నేను ఇక్కడే చెప్తున్నాను. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం ఏదైతే ఉందో అది ఎప్పుడు ఏ సంవత్సరంలో రచించబడింది అని చెప్పేసి అడిగాడు. కింద ఆప్షన్లో పద్దెనిమిది వందల తొంభై మూడు, పద్దెనిమిది వందల తొంభై ఐదు, పద్దెనిమిది వందల తొంభై ఏడు, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఇట్లా ఇచ్చాడు, ఇట్లానే ఇచ్చాడు. మరి అలాంటప్పుడు మనకి ఎగ్జామ్లో ఇచ్చిన ఆప్షన్లో దేనికి దేని ఎట్లా వెళ్ళాలి అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్రచురించబడింది కాబట్టి దానికి వెళ్ళాలి. సో కాబట్టి మనకి ఇప్పుడు కొన్ని కొన్ని పుస్తకాలు ఉన్నాయి, ఉదాహరణకి పిఆర్ రఘునాథరావు, పి రఘునాథరావు కానీ సంథింగ్ ఏదైనా కానీ దానిలో నేరుగా అయితే పద్దెనిమిది వందల తొంభై ఏడులోనే రచించబడిందని రాశారు. ఒక విధంగా చెప్పాలంటే పద్దెనిమిది వందల తొంభైలో రచించబడింది అని చెప్పబడింది అని రాశారు. మనకి ఆప్షన్లో ఏది ఇస్తే అటు వెళ్ళిపోండి. సో కాబట్టి పద్దెనిమిది వందల తొంభై ఏడు అనేది ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, ఇది అనేది ఎక్కువగా గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల తొంభై ఏడు అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక తర్వాత ఇది వాడుక భాషలో రచించింది అంటున్నాం. వాడుక భాష, వాడుక భాషలో రచిస్తే మరి ఏ మాండలికంలో దీన్ని ఉపయోగించారు? ఏ మాండలికంలో అంటే ఏ మాండలికంలో ఈయన విజయనగరం ఆ ఆ టైం కాబట్టి శ్రీకాకుళం మాండలికం ఉండేది కదా, ఆ శ్రీకాకుళం మాండలికంలో ఇది ఉంటుంది. శ్రీకాకుళం మాండలికం, ఆ మాండలికంలో ఉంటుంది ఆ భాష. ఆ దాన్ని ఏమంటారు, శ్రీకాకుళం వాళ్ళు ఎలా మాట్లాడతారో సేమ్ అలా ఉంటుంది మొత్తం కూడా. అయితే యాక్సెంట్. మరి ఈ కన్యాశుల్కంలో పేరుగాంచిన పాత్రలు కూడా ఉన్నాయి, పేరుగాంచిన పాత్రలు కూడా ఉన్నాయి. సరే, ఇవి తర్వాత చూద్దాం. మరి ఇలాంటి కన్యాశుల్కం రాసిన తర్వాత, ప్రచురించబడిన తర్వాత ఇది మరి అప్పటి వరకు మరి ఆదరించారు కదా, తనను ఆదరించింది ఎవరు? మొదటి నుంచి ఆదరించింది ఎవరు? విజయనగర సంస్థానంలో ఆనంద గజపతి కదా. సో కాబట్టి మరి కన్యాశుల్కం నాటకాన్ని ఎవరు అంకితం ఇచ్చి ఎవరికి అంకితం ఇచ్చాడు? ఎవరికి? ఆనంద గజపతికే. ఆనంద గజపతికి అంకితం ఇవ్వడం జరిగింది, అంకితం ఇది. సో మనకి మీరు కనుక కన్యాశుల్కం నాటకం ఇప్పుడు కూడా దొరికితే ఒకసారి మీరు కొనుక్కొని చూస్తే ఎవరికి అంకితం అని ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆనంద గజపతి రాజుకుని ఉంటుంది. ఓకే, మరి కన్యాశుల్కంలో ఎటువంటి పాత్రలు బాగా ఫేమస్ అంటే బాగా అన్నీ అన్నీ మనకు అవసరం లేదు. ఇందులో గిరీశం పాత్ర బాగా ఇంపార్టెంట్, గిరీశం. అలానే మధురవాణి, మధురవాణి ఈ రెండు బాగా ఫేమస్ అనమాట, ఎక్కువగా చాలా ఫేమస్ ఈ రెండు. గిరీశం ఏంటంటే చదువుకున్న మూర్ఖుడు, ఇతను చదువుకున్న మూర్ఖుడు, చదువుకున్న ఒక వంచకుడు. ఇందులో పాత్ర చదువుకున్న వంచకుడు, అందే అందరిని మోసం చేస్తూ ఉంటాడు. అలానే మధురవాణి పాత్ర ఏంటంటే ఈమె వేశ్య పాత్ర. మధురవాణి అంటే వేశ్య, వేశ్య కూడా ఒక సంస్కారవంతురాలైన వేశ్య, సంస్కారం గల వేశ్య. ఇట్లా మనకి ఈ రెండు పాత్రలు చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తూ ఉంటాయి. ఎంత గొప్ప నాటకం అంటే ఇది. అప్పట్లో వాడుక భాషని, ఈ వ్యవహారిక భాషని వ్యతిరేకించే వాళ్ళు కూడా అందరూ మెచ్చుకున్నారు. కాశీపట్ల బ్రహ్మయ్య శాస్త్రి మనం చెప్పుకున్నాం కదా, ఆయన అయితే గ్రాంధిక భాషమే మేలు, వ్యవహారిక భాష వద్దని చెప్పేసి అన్నారు కదా అప్పుడు. సో ఆ వ్యవహారిక భాషలో వ్యతిరేకించే కాశీపట్ల బ్రహ్మయ్య శాస్త్రి కూడా ఈ నాటకాన్ని మెచ్చుకున్నాడంటే అప్పట్లో అంత పేరుగాంచిన నాటకం అన్నమాట ఇది. ఇది మనం చెప్పుకోవాల్సింది, ఇది ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది. తర్వాత చెప్పండి ఒకసారి, ఇక్కడ కన్యాశుల్కం అనేది ఎప్పుడు ప్రచురించబడింది లేదా ఎప్పుడు రచించబడి ప్రచురించబడింది ఇట్లానే అడుగుతాడు. సంవత్సరం మీరు పద్దెనిమిది వందల తొంభై ఏడు గుర్తుపెట్టుకోవాలి. చెప్పండి అందరూ కూడా, పద్దెనిమిది వందల తొంభై ఏడు, ఎయిటీన్ నైంటీ సెవెన్. నెక్స్ట్ ఇవన్నీ వదిలేసేయండి, పద్దెనిమిది వందల తొంభైలో రచించాడు ఇవన్నీ అడగడు, మనకు పుస్తకం మెయిన్ పుస్తకంలో ఏముందో అది అడుగుతాడు. తర్వాత నెక్స్ట్ కన్యాశుల్కం గురించి మనం ఇది తెలుసుకోవాల్సింది. తర్వాత ఈయన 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 రచన ఈయన రచనల్లో, ఈయన నాటకాల్లో ముత్యాల సరాలు అనేది ఇంపార్టెంట్. ముత్యాల సరాలు గురజాడ తెలుగు సాహిత్యంలో నూతన ఛందస్సును ఈ ముత్యాల సరాల్లో ప్రవేశపెట్టాడు. మాత్రా ఛందస్సు అని ఒక నూతన ఛందస్సుని ప్రవేశపెట్టడం జరిగింది. ముత్యాల సరాలు చాలా చాలా ఇంపార్టెంట్. మొన్న గ్రూప్ టూలో కూడా అడిగాడు ఇది ముత్యాల సరాలు. ముత్యాల సరాల్లో మనకి అనేక గేయాలు ఉంటాయి, చాలా గేయాలు ఉంటాయి. ఆ గేయాల్లో మనకి చాలా ఇంపార్టెంట్ ఏమైన గేయం ఏంటంటే దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచుమన్నా. విన్నారా ఇది? దేశం అంటే మట్టి కాదోయ్, ఇది విన్నారా? దేశం అంటే మట్టి కాదోయ్.
దేశం అంటే మనుషులోయ్. ఇది మనకి నేరుగా మన గ్రూప్ టూలోనే అడిగాడు. ఇది దేనిలోదంటే గురజాడ అప్పారావు గారు రాసిన ముత్యాల సరాల్లోనే ఒక గేయం. గేయం ఇలాంటి గేయాలు చాలా ఉన్నాయి ఇందులో. ఓకేనా? ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత గురజాడ అప్పారావు గారు రాసిన ఇంకా రచనలు ఒకసారి చూద్దాం. నేను రాసిన రచనల్లో నీలగిరి పాటలు, నీలగిరి పాటలు. సరే, దీని గురించి ఏంటిదండి అంటే ఇవన్నీ కూడా ఎట్లా రాశాడంటే ఒక కథల్లాగా ఉంటాయి అన్నమాట నీలగిరి పాటలు. తర్వాత సారంగధర, వీటి గురించి చెప్పాలంటే ఈరోజు సరిపోదు, అందుకని ముందు పేర్లు నేర్చుకుని ఎగ్జామ్లో వాటి గురించి ఏమడగడు. సారంగధర, అలానే వ్యాస చంద్రిక, దేశభక్తి, ఇలాంటివి ఆయన రచనలు. అలానే డీసెంట్ పత్రము, కళింగ దేశ చరిత్ర. కళింగ దేశ చరిత్ర అంటే మరి ఆయన ఉన్న ఏరియా మొత్తం కూడా కళింగ దేశమే. విజయనగరం కానించి శ్రీకాకుళం కానించి పైన ఒరిస్సా, ఇది మొత్తం కూడా కళింగ దేశమే. కళింగ దేశం యొక్క చరిత్ర గురించి ఆయన రాశాడు. అలానే కుక్ ఆంగ్ల రచన, డామన్ పీథియాస్, ఇలాంటివన్నీ కూడా గ్రీకు కథలు రాశాడు. కుక్ ఆంగ్ల రచన, డామన్ పీథియాస్ అంటే ఈ గ్రీకు గ్రీకు కథ అనమాట. దాని ఆధారంగా ఇతను రాశాడు. అలానే ఆయన కథానికలు కూడా చాలా ఇంపార్టెంట్. నేను రాసిన కథానికలు. కథ అంటే ఏంటి, కథానిక అంటే ఏంటి, ఎవరైనా చెప్తారా? కథ అంటే ఏంటి, కథానిక అంటే ఏంటి? What is the difference between కథ అండ్ కథానిక? కథ అంటే ఓకే మనకు తెలుసు. కథానిక అంటే ఏంటంటే కథ కంటే కూడా చాలా తక్కువగా ఉంటుంది, అంటే చిన్న కథ అని అర్థం. చిన్న కథ అంటే స్మాల్ స్టోరీ, చిన్న కథ. ఒక పేజీ రెండు పేజీలు అయిపోతుంది. మోరల్ ఉంటుంది దానిలో, చాలా మోరల్ ఉంటుంది. అంటే ఒక పేజీలోనే మోరల్ వచ్చేయాలి అంతే. అలాంటి దానిలో ఈయనకు పేరు తెచ్చిపెట్టిన కథానికి ఏంటంటే దిద్దుబాటు. దిద్దుబాటు విన్నారు ఎప్పుడైనా? దిద్దుబాటు పంతొమ్మిది వందల పదిలో ప్రచురించబడింది. ఇది పంతొమ్మిది వందల పది ఆంధ్ర భారతి అనే పత్రికలో ప్రచురించబడింది. ఆంధ్ర భారతి, అప్పట్లో ఆంధ్ర భారతి అనే పత్రిక ఉంది, ఆ పత్రికలో ప్రచురించబడింది. దిద్దుబాటు అంటేనే మీ పేరు దీనిలోనే తెలిసిపోతుంది. యాక్చువల్గా ఇదేంటంటే కమిలి అనే ఒక మహిళ, కమిలి ఈమె పేరు కమిలి అనే మహిళ, ఈయన భర్త అప్పట్లో బాగా సమాజం ఎలా ఉండేది, వేశ్యలతోటి నిండిపోయి ఉండేది. వేశ్యను ఉంచుకోవడం అనేది ఆనాటి కాలంలో డిగ్నిటీగా భావించే వాళ్ళని మనం చెప్పుకున్నాం. ఎంతమంది వేశ్యలు ఉంటే అంత గొప్పవాడని భావిస్తారు ఆ రోజుల్లో. అయితే ఈమె భర్త కమిలి భర్త వేశ్య వ్యామోహితుడయ్యాడు బాగా. ఈయన భర్త ఇక ఇంటికి కూడా రావట్లేదు. అలాంటి వ్యక్తిని ఆయనకి బుద్ధి చెప్పి దిద్దుబాటు ఎలా చేసింది, వేశ్య సంపర్కం సంపర్కం నుంచి ఎట్లా బయటికి తీసుకొచ్చింది అనేది దీని యొక్క కథ, చిన్న కథ. ఇది ఒక వృత్తాంతం. ఇది ఇది దిద్దుబాటు. గురజాడ అప్పారావు గారు రాశారనమాట దీని గురించి. అలానే దేవుళ్ళారా మీ పేరేమిటి, ఇది కూడా చిన్న కథ.
అంటే దీనిలో ఏం రాశాడు? ఒక విధంగా చెప్పాలంటే ఏం రాశారంటే, మధ్యయుగ భారతదేశ చరిత్రలో మతం, ఒక హిందూ మతంలోనే ఇద్దరు శైవ మతస్థులు అలానే వైష్ణవ మతస్థుల మధ్య భేదాలు ఏర్పడ్డాయి. ఆ రోజుల్లో భేదాలు కూడా కాదు, యుద్ధాలు కూడా చేసుకున్నారు. మరి ఆ పాయింట్ని తీసుకొని ఈయన దేవుళ్ళారా మీ పేరేంటి, అసలు మీలో మీరు కొట్టుకొని వస్తున్నారు, మీలో మీరు కొట్టుకొని వస్తున్నారు, దేవుడు చేసిన మనుషులారా మనుషులు చేసిన దేవుళ్ళారా, అంటే దేవుడు మనుషులను చేశాడా లేకపోతే మనుషులు దేవుడిని చేశారా అనే ఒక పాయింట్ని తీసుకొని రాశాడన్నమాట ఇతను, దేవుళ్ళారా మీ పేరేమిటి అని. అలానే మోటిల్డా అనే దాన్ని ఈయన ఒక కథానిక రాశాడు. ఒక వృద్ధుడైన భర్త గురించి, ఆ వృద్ధుడైన భర్త తన భార్యకి పెట్టే బాధలు అవమానాలు తట్టుకొని ఒక పెళ్ళం ఏ విధంగా అతనికి బుద్ధి చెప్పింది అనేది అందులో ఉంటుంది, ఒక ముసలి భర్తకి. అలానే సంస్కర్త హృదయం, ఇది కూడా ఒక కథానిక. ఒక వేశ్య ఉంటుంది, ఆమె పేరు సరళ, వేశ్య పేరు. అయితే ఆమె తన వృత్తి వదులుతుంది పూర్తిగా, అప్పుడు దాకా వేశ్య వృత్తిలోనే ఉంటుంది. ఆమె ఆ వృత్తిని వదులుతుంది, వదిలి చిన్నగా సంసారిగా స్థిరపడాలనుకుంటుంది ఆమె పాపం. అయితే ఆనాటి కాలంలో నేను వేశ్యలను సంస్కరిస్తాను, మిమ్మల్ని బాగు చేస్తాను, మీకు ఇల్లు కట్టిస్తాను, మీకు ఎంతో కొంత పాకెట్ మనీ ఇస్తానని చెప్పేసి ఒక అతను ఊళ్ళు ఊళ్ళు తిరుగుతూ ఉంటాడు, రంగనాథ్ అయ్యర్ అని చెప్పేసి. ఆయన నమ్ముతుందేమో పాపం సరళ అనే ఆమె, నేను కూడా మారాలనుకుంటున్నాను కదా, నాకు హెల్ప్ చేస్తాడని చెప్పేసి. కానీ ఆమెను ఎట్లా మళ్ళీ వేశ్యావృత్తిలోకి దింపాడు వీడు. రంగనాథ్ అయ్యర్ అనేవాడు, వాడు కూడా ఫ్రాడ్, మళ్ళీ వేశ్యావృత్తిలోకి పోయేటట్టుగా మళ్ళీ ఆమె చేస్తాడు. అంటే అట్లా ఈ కథ అనమాట. అంటే సమాజంలో ఎలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడానికి. అలానే ఈయన ఎక్కువగా కూడా ఇప్పుడు ఇంతకు ముందు మనం దేవుళ్ళారా మీ పేరేమిటని విన్నాం కదా, వేదం మూవీ ఉంది కదా, సేమ్ అలాంటిది వేదం మూవీ అనుకోవచ్చు. అట్లానే చార్మీది కూడా ఉంది కదా, వేదం మూవీ అనొచ్చు, అలానే చార్మీ మూవీ కూడా ఉంది కదా. ఇట్లాంటి మూవీస్ దాన్ని బేస్ చేసుకొని చేశారు. అట్లానే దేవుళ్ళారా మీ పేరేమిటి, దేవుళ్ళారా మీ పేరేమిటంటే మతం గురించి ఆయన రాశాడు. అట్లానే మతం వితం, మతం గురించి విమర్శిస్తూ మతం వితం అనే దాన్ని కూడా రాశాడు. అలానే సౌదామిని అనే పాత్ర, సౌదామిని అనే పాత్ర గురించి కూడా నేను ఒక స్త్రీ పాత్ర గురించి చిన్న కథ లేడు. ఇట్లాంటివి ఈయన పేరుగాంచిన కథానికలు. అలానే మనం చిన్నప్పుడు చదువుకుంటాం, గుర్తుందా ఈ రచనలు? పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఎంతవరకు చదివారు ఇది? ఎంత ఎంతమంది చదివారు ఇది? ఈ గేయం పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే గేయం చిన్నప్పుడు మనకి పుస్తకాల్లో ఉండేది గేయం. చాలా సుప్రసిద్ధమైన, చాలా పేరుగాంచిన ఈ గేయం ఇది. ఎందుకు ఇది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అంటే, ఒక చిన్న అమ్మాయికి కన్యాశుల్కం అనే దురాచారం ఏదైతే ఉందో ఆ రోజుల్లో కన్యాశుల్కం, ఈ దురాచారం వల్ల ఆ ఆ పుత్తడి బొమ్మలాగా ఉండే ఆ పూర్ణమ్మ చిన్న అమ్మాయిని ఎట్లా ఆమె జీవితం ఎలా అయిందనేది కథ అనమాట. కన్యాశుల్కం ద్వారా కన్యాశుల్కం దురాచారం గురించి మంది ఇందులో చెప్పాడు. కన్యాశుల్కం వేరేగా ఉంది, మళ్ళీ కన్యాశుల్కం గురించే చెప్పాడు.
అలానే పిల్లల కోసం, ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, చిల్డ్రన్స్ డే గురజాడ పిల్లల కోసం కూడా గేయాలు రచించాడు. మినుగురులు బాలగేయం, ఇది బాలగేయం. సో ఇది కథానిక కాదు, గేయం, బాలగేయం మినుగురులు అనే దాన్ని రచించాడు. ఇట్లా ఈయన రాయడం జరిగింది. ఈయన అనువాదంగా నాటకాలు కూడా అనువాదం చేశాడు. పుండు బట్టేయం, బిల్హనీయం అనే వాటిని వాటిని కూడా రచించాడు. చివరికి గురజాడ అప్పారావు గారు పంతొమ్మిది వందల పదిహేను పదిహేను పంతొమ్మిది వందల పదిహేను ఆ టైంలో చనిపోయాడు. ఇది దీని గురించి, గురజాడ అప్పారావు గారి గురించి. సో మనం టోటల్గా గురజాడ అప్పారావు గురించి మనం ఏం నేర్చుకోవాలంటే ఎక్కువగా ఏమొస్తుందంటే ఎగ్జామ్లో కన్యాశుల్కం గురించి అడుగుతూ ఉంటాడు, అలానే ముత్యాల సరాల గురించి అడుగుతూ ఉంటాడు, అలానే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఇవి పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, అలానే దిద్దుబాటు, వీటి గురించి అడుగుతూ ఉంటాడు. ఇవే మనకి ఎగ్జామ్లో వస్తూ ఉంటాయి. ఇక నెక్స్ట్ ఆనాటి కాలంలో ఆనాటి కాలంలో ఇంకా ఎవరి గురించి మనకి ఏది ఏనాటి కాలంలో దేశరాజు పెద్దపాపయ్య అంటే ఎవరి కాలంలో? కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క యుగంలో. ఇంకా ఎవరి గురించి? దేశరాజు పెద్దపాపయ్య గురించి చదువుకోవాలి. దేశరాజు పెద్దపాపయ్య అంటే మీకు తెలుసు కదా, కందుకూరి వీరేశలింగానికి ఆప్తుడైన ఫ్రెండ్, ఆప్తుడు. అలానే మనకు తెలుసు బ్రహ్మ సమాజ సభ్యుడు ఇతను, దేశరాజు పెద్దపాపయ్య బ్రహ్మ బ్రహ్మ సమాజ సభ్యుడు. అలానే ఈయనది బాపట్ల, బాపట్లకు చెందిన వ్యక్తి అనమాట ఇతను. బాపట్ల దేశరాజు పెద్దపాపయ్య బాపట్ల ఆ ప్రాంతానికి చెందినవాడు బాపట్ల. ఈయన కూడా ఈయన ఈయన కూడా ఆ బాపట్లలోనే సమ సంఘ సంస్కరణ జరిపాడు. సంఘ సంస్కరణ సంఘ సంస్కరణ ఎక్కడ జరిపాడంటే బాపట్ల ఆ ప్రాంతంలో. కానీ ఇతను పుట్టింది మచిలీపట్నంలో, బట్ సంస్కరణలు మాత్రం బాపట్ల ఆ ప్రాంతంలో జరిపాడు. మనం బ్రహ్మ సమాజ త్రయం అంటాం కదా, బ్రహ్మ సమాజ త్రయం ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడిగాడు ఇది, అందుకనే చెప్తున్నాను. బ్రహ్మ సమాజ త్రయం. అసలు బ్రహ్మ సమాజ్ అనేది రాజా రామ్మోహన్ రాయ్ గురించి మనం చెప్పుకుంటాం. అలాంటి బ్రహ్మ సమాజ్ని మన ఆంధ్రాలో మన ఆంధ్రాలో ఎవరు బాగా పాపులర్ చేశారు, ఎవరు వ్యాపించారు అంటే ముగ్గురు పేర్లు చెప్పాలి. బ్రహ్మ సమాజ త్రయం ఎవరు ఎవరెవరు ఇప్పుడు మనం చెప్పుకునే దేశరాజు పెద్దపాపయ్య ఒకడు, అలానే కందుకూరి వీరేశలింగం పంతులు గారు, అలానే మూడో వ్యక్తి ఎవరు రఘుపతి వెంకటరత్నం నాయుడు. వీళ్ళ ముగ్గురు గురించి చెప్పుకోవాలి. నెక్స్ట్ క్లాస్లో మనం రఘుపతి వెంకటరత్నం నాయుడు గురించి చెప్పుకుంటాం. ఇది దేశరాజు పెద్దపాపయ్య గురించి. ఈయన కూడా వితంతు పునర్వివాహం గురించి, స్త్రీ విద్య గురించి ఈయన పోరాడాడు, ప్రోత్సహించాడు, విగ్రహారాధన ఖండించాడు దేశరాజు పెద్దపాపయ్య. వాళ్ళ ఆప్తమిత్రుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారునే ఫాలో అయ్యాడు. ఇక తర్వాత నెక్స్ట్ రాయసం వెంకట శివుడు. పేరు ఎక్కడైనా విన్నారా రాయసం వెంకట శివుడు గురించి? ఎక్కడ విన్నారు? ఎవరైనా చెప్తారా?
కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క శిష్యుడు అండి. కందుకూరి వీరేశలింగం పంతులు గారి శిష్యుడు, అప్పుడే మర్చిపోయారా? కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క శిష్యుడు. సత్య సంవర్ధిని పత్రిక నడిపాడు. అవును, సత్య సంవర్ధిని, సత్య సంవర్ధిని. అలానే జనానా అనే పత్రిక, వెరీ గుడ్, జనానా అనే పత్రిక. ఈ రెండు పత్రికలు అంటే ఈయన పేరు గుర్తుకు రావాలి. ఇది ఈయన గుర్తు, ఈ పేర్లు గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ ఈ పేర్లు. ఇక తర్వాత నెక్స్ట్ బహదూర్ సూర్యారావు. ఈయన కందుకూరి వీరేశలింగం పంతులు గారి కాదు, రఘుపతి వెంకటరత్నం నాయుడు ఉన్నారు కదా, రఘుపతి వెంకటరత్నం నాయుడు అతనికి ఆప్తమిత్రుడు, ఈయనకి ఆప్తమిత్రుడు. అయితే సహచరుడు, ఆప్తమిత్రుడు. ఈయన కాకినాడ, పిఠాపురం ఇలాంటి ఏరియాలు ఉన్నాయి కదా, అక్కడ ఎవరైతే వెనకబడిన వారు ఉన్నారో వాళ్ళకి వసతి గృహాలు కట్టించాడు, వసతి గృహాలు. అలానే అనాథ శిశు శరణాలయాలను కట్టించాడు, అనాథ శిశు శరణాలయాలు శరణాలయాలు. అలానే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో కాకినాడలో కాకినాడ కళాశాలను స్థాపించాడు, కాకినాడ కళాశాల. ఈయన పిఠాపురంలో ఎక్కువగా కార్యక్రమాలు చేశాడు. మీరు కాకినాడలో ఎవరైనా ఉంటే కాకినాడలో ఇప్పటికీ ఒక ఏరియా ఉంటుంది సూర్యరావుపేట అని, విన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళు కాకినాడలో సూర్యరావుపేట అని ఉంటుంది. సో ఈయన ఈయన పేరుతోటే అనమాట, బహదూర్ సూర్యరావు, సూర్యరావు, ఓకే, సూర్యరావుపేట. ఇది దీనికి సంబంధించి. అలానే పైడ రామకృష్ణయ్య పేరున్నారా? పైడ రామకృష్ణయ్య, పైడ రామకృష్ణయ్య. ఈ పేరు మర్చిపోతే మీరు మొత్తం చదవట్లేదని అర్థం. పైడ రామకృష్ణయ్య ఎక్కడొచ్చింది? ఈయన కాకినాడ వాస్తవ్యుడు, మున్సిపల్ కార్పొరేషన్లో చైర్మన్, తెలుసు కదా? తెలుసు కదా అంటే ఇప్పుడు కాదులేండి, ఆనాటి కాలంలో కాకినాడ వాస్తవ్యుడు, వాస్తవ్యుడు. వీరేశలింగానికి ఆప్తుడు, వీరేశలింగానికి వీరేశలింగం పంతులు గారికి ఆప్తుడు. వీరేశలింగం గారు అన్ని పెళ్లిళ్ళు చేశారంటే, అంత కార్యక్రమాలు చేశారంటే ఈయన ఆ ఉద్యమాల్లో చేదురు వాదాడుగా ఉంటూ వితంతు వివాహ సంఘంని అక్కడ స్థాపించినప్పుడు వితంతు వివాహ ఉద్యమానికి అక్షరాల ఆనాటి కాలంలోనే అప్పుడు ఇప్పుడు మొత్తం కూడా అడపాదడప మొత్తం కూడా ముప్పై వేల రూపాయలు సహాయం చేశాడు. గుర్తుందా? ముప్పై వేల రూపాయలు. ఇట్లా పైడ రామకృష్ణయ్య పేరు కూడా గుర్తుండాలి. వేదం వెంకటరాయ శాస్త్రి పేరు గుర్తుందా? వేదం వెంకటరాయ శాస్త్రి, వెంకటరాయ శాస్త్రి ఈయన ఈయన వీరేశలింగానికి బాల్యమిత్రుడు. మనం చెప్పుకున్న వీరేశలింగం పంతులు గారికి బాల్యమిత్రుడు, చిన్ననాటి మిత్రుడు.
మిత్రుడు అయినప్పటికీ కూడా, బాల్యమిత్రుడు అయినప్పటికీ కూడా వివాహాలని వివాహాలు అంటే వీళ్ళు ఉన్నారు కదా, ఆయన ఏం చేస్తున్నాడు, వితంతు వివాహాలు, ఆ వితంతు వివాహాలను వ్యతిరేకించాడు వేదం వెంకటరాయ శాస్త్రి. ఫ్రెండ్ అయినప్పటికీ కూడా, ఎందుకంటే ఛాందస్వాదులు మునిగి తేలాడు ఇతను, సంస్కృత భాషలో తెలుగు భాషలో గొప్ప పండితుడు అయినప్పటికీ కూడా వితంతు వివాహాలను వ్యతిరేకించాడు. అలా వ్యతిరేకించి స్త్రీ పునర్వివాహ దుర్వాద నిర్వాపనం అనే గ్రంథాన్ని కూడా రచించాడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇంకా అట్లానే మీకు వీళ్ళ గురించి తెలుసు కదా, ఎవరి గురించి? కొక్కొండ వెంకటరత్నం గురించి తెలుసా? మనం ఆల్రెడీ చదువుకున్నాం కదా కొక్కొండ వెంకటరత్నం వీళ్ళ గురించి. సో కాబట్టి వాటిని తెలుసుకోవచ్చు. ఇది దీని గురించి ఏదండి రాయమంటారా? స్త్రీ పునర్వివాహ, ఇక్కడ రాస్తాను చూడండి, స్త్రీ సారీ స్త్రీ పునర్వివాహ దుర్వాద నిర్వాపనం నిర్వాపనం అనే గ్రంథాన్ని రచించాడు. ఓకేనా? ఇది బాగా ఫేమస్, ఇది ఇట్లాంటివి అనమాట. ఓకే, ఇది దీని గురించి. ఇక మనం నెక్స్ట్ క్లాస్లో కందుకూరి వీరేశలింగం పంతులు గారి యుగంలో ఇంకా ఎవరు ఎవరో మనకి మిగిలిపోయి ఉన్నారు చెప్పండి. ఇంకా దేని గురించి మనం నేర్చుకోవాలి? రఘుపతి వెంకటరత్నం నాయుడు ఉన్నాడు కదా, ఆయన గురించి మనం నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుంటాం. Thank you.